మనకి ఈ ఆదివారం అమావాస్య అండి అత్యంత శక్తివంతమైనది మహాలయ అమావాస్య. ఆదివారంతో కూడినటువంటి ఈ అమావాస్య వలన ఎంతో విశేషమైందని చెప్పేసి చెప్తున్నారండి. మరి ఎలాంటి రోజున మనం గనక ఎలాంటి పని పరిహారాలు చేసినా సరే అవి మనకి ఖచ్చితంగా సిద్ధిస్తాయని చెప్పేసి మన శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. మనం ఎలాంటి చిన్న పనిని తలచినప్పటికీ కూడా అది చాలా చక్కని శుభ ఫలితాన్ని కలగజేస్తుందని శాస్త్రాలలో చెప్పడం జరిగింది. ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలతో మన ఎదుగుదలకు ఆ యొక్క పని అనేది తోడ్పడుతుందని చెప్పేసి పెద్దలు చెప్పడం జరుగుతుందండి. మరి ఇప్పుడు చాలామందికి కూడా వాళ్ళు చేసేటువంటి పని ఏదైనా సరే అప్పుడప్పుడు సగంలో ఆగిపోతుందండి, ముందుకు సాగదు. లేదు అంటే అసలు ఆ పని అనేది పూర్తిగా ఎక్కడా కూడా మొదలు పెట్టిన దగ్గరే ఉండిపోవడం జరుగుతుంది. పని చేయాలి అనుకున్నప్పుడు చికాకుగా ఉండడం, విసుగ్గా ఉండడం, ఇంటిలో రకరకాల సమస్యలు అధికంగా ఉండడము, అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎన్నో రకాలుగా వారిని వేధించడము, ఇలాంటివన్నీ కలుగుతూ ఉంటాయి. మరి ఇలాంటివన్నీ పోవాలి అంటే ఈ యొక్క ఆదివారము అమావాస్య రోజున ఉదయము సాయంత్రము కేవలం మనం ఒక్క చిన్న పని చేస్తే చాలండి. అదేంటండి అంటే స్నానం చేసేటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకుని మనం కనుక చేస్తే చాలు, మన ఇంటిలో ఉన్నటువంటి ఒంటిలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అంతేకాకుండా నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇట్లా ఈ విధంగా ఆదివారము అమావాస్య రోజున కనుక మనం చేస్తే మానసికమైనటువంటి ఆందోళనలన్నీ తొలగిపోయి శారీరకమైనటువంటి అనారోగ్యాలైనవి నయమవుతాయని చెప్పవచ్చు. మీ ఒంటిలో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు పోవడమే కాకుండా మనకు తెలియనటువంటి దివ్య శక్తి అనేది మనల్ని ఆవహిస్తుందని చెప్పవచ్చు. ఆ తర్వాత మీరు చేసేటువంటి పనిలో మీరు ఖచ్చితంగా విజయం సాధించగలుగుతారు. మరి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ యొక్క ఆదివారము అమావాస్య రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని స్నానం చేస్తే మనకు అష్టదరిద్రాలు తొలగిపోయి మనకు అష్టైశ్వర్యాలు ప్రాప్తించబడతాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. శక్తివంతమైన ఆదివారము అమావాస్య, అందులోనూ ఆ అమావాస్య రోజున వస్తే విశేష శక్తిని కలిగి ఉంటుంది. ఈరోజు మనం ఏ పరిహారం చేసినా సరే ఆ పరిహారం అనేది వంద రెట్ల ఎక్కువ ఫలితాన్ని కలిగి ఉంటుందని చెప్పేసి గ్రంథాలు చెబుతున్నాయి. అమావాస్య ఆదివారంతో కలిసి రావడంతో ఆదివారము అమావాస్య సందర్భంగా కొన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు పనులు చేయడం వలన మన జీవితంలో ఉన్న కష్టాలన్నింటి నుంచి కూడా మనం చాలా ఈజీగా బయటపడగలుగుతాము. మన జీవితంలో మంచి రోజులు స్టార్ట్ అవుతాయండి. ఆదివారము అమావాస్య వలన మీరు ఉదయాన్నే లేచి తలస్నానం చేయడం చేయండి. ఆ తర్వాత సూర్యోదయ సూర్యోదయానికి ముందే ఒక గిన్నెలో నీటిని తీసుకుని ఆ నీటిని పోసి ఆ నీటిలో మీరు కొద్దిగా పచ్చకర్పూరాన్ని పొడి చేసేసి ఆ నీటిలో ఆ పొడికి కల్ పొడి కలిపి ఆ గిన్నెను గుమ్మానికి లోపల వైపు ఒక మూలన ఉంచాలండి. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిహారం అని చెప్పేసి చెప్పవచ్చు. ఆ రోజంతా అలానే ఉంచేసి నెక్స్ట్ డే ఆ నీటిని ఏదైనా సరే చెట్టు మొదట్లో పోసేయండి. ఇట్లా ఈ విధంగా చేయడం వలన ఏంటంటే పచ్చ ఈ పచ్చకర్పూర పరిహారం వలన ఆ లక్ష్మీనారాయణల విశేష అనుగ్రహం మనకి ఖచ్చితంగా కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు సూర్యోదయానికి ముందుగానే ఖచ్చితంగా దీపారాధన అనేది చేయాలి. ఆదివారము అమావాస్య రోజున తలస్నానం చేసిన తరువాత గుమ్మం లోపల వైపు ఈ గిన్నెను పెట్టిన తర్వాత సూర్యోదయం కాకముందే ఇంటిలో దీపారాధన అనేది చేయాలి. దీపారాధన చేసేసుకున్న తర్వాత ఏంటంటే మిరియపు గింజను తీసుకోండి. ఆ మిరియపు గింజని అరగతీసి తడి చేసి అరగతీస్తే గంధం వస్తుంది. దాన్ని మిరియపు గంధం అంటారు. ఈ మిరియపు గంధాన్ని మీరు చక్కగా లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి సమర్పించాలండి. మీరు వెలిగించినటువంటి దీపానికి అలంకరించుకోవాలి. ఈరోజు ఈ విధంగా మీరు ఇలా చేయటం వలన ఏంటంటే మీరు పూజించినటువంటి విశేషమైనటువంటి ధన ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా మిరియాలతో తయారు చేసినటువంటి వడలను ఆ లక్ష్మీదేవికి సమర్పించండి. ఆ విధంగా కనుక చేస్తే లక్ష్మీ కటాక్షం అనేది విశేషంగా కలుగుతుంది. అలా ఆదివారము అమావాస్య ఇలా చేసుకున్న తర్వాత సూర్య అస్తమయం సమయంలో ఇంటి ముందు ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. అది ఎలా అండి అంటే మీ ఇంటి ముందు ఒక ఆకు పెట్టుకోండి. ఆ ఆకులో కొంచెం నల్ల నువ్వులు, తర్వాత కల్లు ఉప్పు, ఆ తర్వాత ఏంటండి అంటే ఒక కొత్త మట్టి ప్రమిదను తీసుకుని ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనెను పోసి ఒక ఒత్తిని వేసి దీపం అయితే పెట్టుకోవాలి. ఆదివారము అమావాస్య రోజు వెలిగించేటువంటి చాలా శక్తివంతమైనటువంటి దీపంగా చెప్పడం జరుగుతుంది. సాయంత్రం పూట ఎవరైతే ఈ విధంగా ఇంటి ముందు సింహద్వారం ముందు ఏదే కాకుండా ఏదైనా ఒక చెట్టు ఆకు ఉంచి ఆ ఆకు మీద నల్ల నువ్వులు కల్లు ఉప్పు పోసి దాని మీద ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను పోసి మూడు ఒత్తులు వేసి దీపం పెడతారు. అలాంటి వాళ్ళకి సంవత్సరం మొత్తం కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఇంటిలో ఉన్నటువంటి వారందరికీ కూడా బ్రహ్మాండమైన అదృష్టం అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. అంతేకాకుండా ఆదివారము అమావాస్య సందర్భంగా మీరు మూడు మొక్కలకు నీళ్లు పోయండి. ఏ మొక్కలైనా పర్వాలేదు, ఏదైనా సరే ఒక మూడు చెంబుల నీటిని మొక్కలకు పోస్తే సరిపోతుంది. ఒక్కొక్క మొక్కకి మూడు చెంబుల నీటినైతే పోయాలి. తులసి మొక్క, వేప మొక్క, రావి చెట్టు ఏవైనా సరే మూడు మొక్కలకు ఒక్కొక్క మొక్కకు మూడు చెంబుల నీటిని అయితే సమర్పించండి. ఈ విధంగా గనక చేసినట్లయితే మీకున్నటువంటి జాతక దోషాలు, దరిద్ర బాధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. విశేషానుగ్రహం మీకు కలుగుతుంది. ఇక ఈ రోజున ఉదయము సాయంత్రము స్నానం చేసేటువంటి నీటిలో మీరు ఖచ్చితంగా చిటికెడు ఉప్పు, అది కూడా కల్లు ఉప్పు వేసుకుని గనక మీరు స్నానం చేసినట్లయితే ఎన్నో రకాల జన్మల నుంచి మీతో వస్తున్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతో మహత్యమైనటువంటి ఈ ఆదివారం అమావాస్య రోజున మీరు స్నానం చేసేటువంటి నీటిలో ఈ విధంగా కల్లు ఉప్పుతో మీరు గనక కలిపి ఆ వాటర్తో స్నానం గనక చేశారు అంటే మీకు చాలా మంచి జరుగుతుందండి. మీతో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోవడమే కాకుండా మీ వెంట వస్తున్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. తద్వారా మీరు మీ జీవితంలో ఊహించని మార్పులను అయితే చూస్తారు. మరి ఆదివారము అమావాస్య, మహాలయ అమావాస్య అండ్ ఈరోజు సూర్యగ్రహణం కూడా ఉంది. ఈ రోజున మీరు ఇలా స్నానాన్ని ఆచరిస్తే జన్మజల దరిద్రాన్ని, కష్టాలను పోగొట్టుకున్న చే పోగొట్టుకుని అపర కుబేరులు అవుతారండి. ఈరోజు ఈ పరిహారం కనుక ఖచ్చితంగా ట్రై చేయడానికి చూడండి. దాని ద్వారా మీరు మీ జీవితంలో ఉన్నతమైనటువంటి పదవులను పొందగలుగుతారు. అండ్ మీరు మీ జీవితంలో అత్యుత్తమ శిఖరాలకు వెళ్ళడమే కాకుండా చక్కని పూల బాటగా, బంగారు బాటగా మీకు జీవితం మారుతుంది. ఈ అవకాశం మీరు ఎవరూ వదులుకోకుండా ఆదివారం అమావాస్య రోజున ఈ పరిహారం చేయండి. ఇంటి ముందు దీపం పెట్టుకోండి. ఉదయం నిలిచి తలారా స్నానం చేసుకుని ఖచ్చితంగా వీడియోలో చెప్పిన విధంగా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. స్నానం చేసేటువంటి నీటిలో ఖచ్చితంగా కళ్ళు ఉప్పు వేసుకుని స్నానం చేయండి. మిరియపు గంధంతో ఆ లక్ష్మీదేవిని అలంకరించండి. ఇవన్నీ చేయడం వలన మీ జీవితంలో వచ్చేటువంటి మార్పులు ఖచ్చితంగా మీరే గమనిస్తారండి. సో ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఒకసారి ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.